ఇల్లందకుంట మండల కేంద్రంలోని ఏఐసిసి, పిసిసి, డిసిసి మరియు హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ బాబు పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో అవగాహన పెంచేందుకు ఓట్ చోరీ పేరిట సంతకాలు సేకరణ కార్యక్రమం ప్రదర్శనను నిర్వహిస్తోంది. ప్రజాస్వామ్యంలో ఓటు పవిత్రమైన హక్కు, ప్రజల ఓటుతోనే ప్రభుత్వం ఏర్పడుతుంది. ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ ఓటు చోరీకి వ్యతిరేకంగా పోరాడుతున్నారు. ఓటు చోరీతో దేశాన్ని పాలిస్తున్న బీజేపీ ప్రభుత్వం అప్రజాస్వామిక విధానాలతోటి దేశ ప్రజలను దయనీయమైన స్థితిలోకి నెడుతుంది. ఇలాంటి చర్యలు ప్రజాస్వామ్యానికి ముప్పు. కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తోంది. ప్రజల ఓటు విలువను కాపాడే దిశగా మా పార్టీ ఈ అవగాహన కార్యక్రమం ప్రారంభించింది. మా లక్ష్యం ప్రతి ఓటర్కి తన ఓటు విలువను గుర్తు చేయటం, దాన్ని కాపాడుకోవడం. ప్రజాస్వామ్యం బలపడాలంటే ఎన్నికలు నిష్పాక్షికంగా, పారదర్శకంగా జరగాలి. అందుకే ఓటు చోరీ ఆపు, ప్రజాస్వామ్యాన్ని రక్షించు అనే నినాదంతో కాంగ్రెస్ కార్యకర్తలు ఈ యొక్క అవగాహన సంతకాలు సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలోని కనుమల్ల సంపత్తు, వంగ రామకృష్ణ, మేష రాజయ్య, గోరుకుంట్ల స్వామి, మర్రి వీరారెడ్డి, మూడెడ్ల రమేష్, భోగం సాయిరాం, మేకల సురేష్, గుడిశాల పరమేశ్వర్, పెద్ది శివకుమార్, మారేపల్లి ప్రశాంత్, గొడుగు మానస, రేణిగుంట్ల రవీందర్, గూడెపు ఓదేలు, గంగారాం, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగం ఓటు హక్కు కల్పించింది. ఓటు హక్కు అనేది పవిత్రమైనది. పవిత్రమైన ఓటు హక్కును ఎన్నికలలో బీజేపీ ప్రభుత్వము ఓటర్ లిస్టులను అవకతవకలు చేస్తూ ఓటు చోరికి పాల్పడి అధికారంలోకి రావడం జరిగింది. దీని గురించి భారత ఎన్నికల కమిషన్కు మా ఏఐసిసి ప్రియతమ నాయకులు, మా కాబోయే పిఎం రాహుల్ గాంధీ గారు ఎన్నో మార్లు ఓటు చోరికి సంబంధించిన అనేక సాక్ష్యాధారాలతో సహా ఎలక్షన్ కమిషన్కు చూపించినా కూడా ఎలక్షన్ కమిషన్ దీని మీద స్పందించలేదు. దానికి ప్రతిగా దేశవ్యాప్తంగా ఓటర్లను చైతన్యం చేస్తేనే ఇదే కమిషన్ దృష్టికి పోతుందని ఆయన దేశవ్యాప్తంగా ఓటు చోరీ సంతకాల సేకరణ కార్యక్రమం ప్రారంభించిండు. దానికి మద్దతుగా మేము ఇల్లందకుంట మండలానికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరి సమక్షంలో ఓటు అనేది పవిత్రమైనది. ఓటును ఏ విధంగా కాపాడుకోవాలి, ఎలక్షన్ వచ్చినప్పుడు ఓటు చోరీ కాకుండా ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో 18 గ్రామాలలో మేము ఓటర్లను ఓటు చోరీ గురించి, ఓటు విలువ ప్రతి గ్రామంలో తెలియజేస్తూ వారి నుంచి సంతకాలు తీసుకోవడం జరుగుతుంది.
మా రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు ఇల్లంతకుంట మండలంలో మా పెద్దికుమార్ గారు, మండల ప్రెసిడెంట్ పెద్దికుమార్ గారి ఆధ్వర్యంలో ఓట్ చోరీ సంతకాల సేకరణ చేయడం జరిగింది. మా యువజన కాంగ్రెస్ తరపున వారికి మద్దతుగా మేము తెలియజేయడం జరుగుతుంది.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏఐసిసి, టీపీసీసీ, డిసిసి పిలుపు మేరకు భారత ఎన్నికల సంఘం చేస్తున్నటువంటి ఓటు చోరీ విధానాన్ని ప్రతిపక్ష నేత గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారు దొంగ ఓట్లను ఏ విధంగా చేర్చి ఎలక్షన్లో గెలుస్తున్నారనే విధానాన్ని బహిర్గతం చేసి 3 నెలల్లో ఆ విధానం అనేది ప్రజలకు ఎక్కడైతే పూర్తి స్థాయిలో తెలుస్తుందనే ఆలోచనతో ప్రజల దృష్టిని మళ్లించడం కోసం ఈ బీజేపీ ప్రభుత్వం జిఎస్టి రూపంలో.
సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఇల్లందకుంట మండల కేంద్రంలో మండల అధ్యక్షులు పెద్దికుమార్ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరుగుతుంది. ఏదైతే భారత రాజ్యాంగం ఒక గొప్ప విధానం అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు భారత రాజ్యాంగం బుక్కు పట్టుకొని దేశమంతటా తిరిగి భారత రాజ్యాంగం విలువ ప్రతి ఊరిలో, ప్రతి వాడలో, ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా భారత రాజ్యాంగాన్ని తెలియపరిచిన ఘనత మన రాహుల్ గాంధీ గారికి దక్కుతూ ఉన్నది. ఓట్ల చోరీ దేశంలో జరుగుతున్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ వ్యవస్థలకు కుమ్మక్కయ్యి ఈరోజు రాష్ట్రాలలో అనేక ఓట్ల చోరీ చేసి అడ్డగోలు ఓట్లను, దొంగ ఓట్లను చేర్పించి ఈరోజు దేశంలో గద్దెనెక్కిందంటే.